Welcome to Aakeru News. పరిపాలనా సౌలభ్యం కోసమే వరంగల్ జిల్లా కానీ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలను విభజన చేసినాము.
ఎస్,
దాంట్లో ఇంకా ఇప్పుడు కనుక ఒకవేళ అది డిస్టర్బ్ చేస్తే చాలా నష్టం జరుగుతుంది ఆ ప్రాంతాలకు. పరిపాలనా సౌలభ్యమే తప్ప దాంట్లో ఇంకేమి నష్టం లేదు, ఎలాంటి ఇంకా దాంట్లో స్వార్థం లేదని కూడా కేసీఆర్ చెప్తున్నాడు కాదంటారా? అట్లా
పరిపాలన సౌలభ్యం అన్నప్పుడు ఆరు జిల్లాలు చేస్తారా? కాన్స్టిట్యున్సీకో జిల్లా చేస్తావు, ఈ సిటీని హన్మకొండ వరంగల్ రెండు జిల్లాలు చేస్తావా నువ్వు? ఏం పరిపాలన సౌలభ్యం అనేది మాట్లాడేది? మినిమం కామన్ సెన్స్ ఉన్న పిల్లగాని అడిగినా చెప్తాడు నీకు పరిపాలన సౌలభ్యం. నీకు స్టాఫ్ లేదు, విభజన చేసినావు.
ఎన్ని జిల్లాలు చేస్తే బాగుంటుంది అంటారు మీరు అనేది?
నా ఓవరాల్గా పార్లమెంట్కు జిల్లా చేస్తే బాగుంటుంది.
అంటే రెండేనా?
అంతే కదా. ఇప్పుడు పార్లమెంట్కు ఒకటి అంటున్నా నేను, ఇంకా అవసరం పడితే ఒకటి రెండు జిల్లాలు ఎక్కడికన్నా దూరంలో అయితే బాగా ఏదో లాంగ్ డిస్టెన్స్ ఉండి ఇబ్బందికరంగా ఉంటే పరిపాలన మీరు అన్నట్టు పరిపాలన సౌకర్యం రాగానే చేతి ఒక్కొక్కటి రెండు తీసుకోవచ్చు. ఈ హనుమకొండ ఇదేంటండి, పట్టణం ఒకటే కదా, ఒక కార్పొరేషన్లో ఇది ఇది ఏ లెక్క ప్రకారం చేశాను
మరి ఇప్పుడు మరి ఇప్పుడు ఏమైనా వరంగల్ మిగతా జిల్లాలకు సంబంధించిందేమో కానీ వరంగల్ హనుమకొండ జిల్లాలని ఏం కలిపి ఒక జిల్లాగా చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా? ఆ ప్రపోజల్స్ ఉన్నాయా ఏమైనా?
అంటే ఇప్పుడు ఇప్పుడు త్వరలోనే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మన డిలిమిటేషన్ ఉన్నది.
డిలిమిటేషన్ వస్తుంది.
దాని తర్వాత ఏం ఆలోచిస్తారు, ఎట్లా పోతుంది కాన్స్టిట్యున్సీలను బట్టి. ఇప్పుడు ఏం చేసినా చేయరాదు సరిగ్గా. ఇప్పుడు ఆ ప్రపోజల్ కూడా డిలిమిటేషన్ కాంది, ఏం ప్రపోజల్స్ పోయినా వృధా. అది డిలిమిటేషన్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయిన తర్వాత దాన్ని బట్టి జిల్లాలను ఎట్లా చేయాలి ఏందనేది ఏమన్నా రూట్ మ్యాప్ దొరుకుతుంది మనకు, కానీ ఎవరికే కానీ ఆలోచన వస్తుంది. అదే లేనిది ఇదేం చేస్తారు. వాస్తవానికైతే ఇన్ని జిల్లాలు అనేది కాకుండా కొంచెం ఆల్టరేషన్ చేయవలసిన అవసరం అయితే ఉన్నది. అది నా వ్యక్తిగత అభిప్రాయం, అది పార్టీ నిర్ణయమా ఇంకే నిర్ణయం అనేది కాదు. అది ఇక ఎంతసేపు ఈ జిల్లా మనము ఈజీగా దగ్గర ఉంటుంది, సౌకర్యాలు దగ్గర ఉంటాయి అని అది ఒకటే కాదు కదా, అన్ని తీర్లకు అన్ని కోణాలు చూడాలి అందులో.
అయితే ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నట్టు కేసీఆర్కి యూనివర్సిటీల మీద కోపం ఉన్నది, యూనివర్సిటీలను సర్వనాశనం చేసిండు, భ్రష్టు పట్టించండి చెప్. నిజంగా మరి మీరు వచ్చి ఏడాది కాలం అయింది కదా, మీరు ఏం చేస్తున్నారు యూనివర్సిటీలకి?
యూనివర్సిటీకి ఎవరు పోని చరిత్రలో పోయింది. మొన్న మేము రివ్యూ మీటింగ్లు పెట్టినాం, పోయినాం యూనివర్సిటీ పోయి వైస్ ఛాన్సలర్, ఈసీకి మెంబర్ కమిటీ, డీన్స్, ఎమ్మెల్యేలం, ఎంపీలం అందరం కలిసిపోయి కూర్చొని ఇక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయి, మనం ఏమేమి చెయ్యాలి, ఏం చేస్తే యూనివర్సిటీ బాగుపడుతుంది, మెస్ ఎట్లున్నది, మెస్సు పోయి భోజనాలు చేసినాం మెస్లో, అక్కడ అన్ని తిరిగి చూసినాం.
ఎక్కడ యూనివర్సిటీలోనేనా? ఓకే.
వాటి మీద మళ్ళీ next month twenty three date కూడా ఇచ్చినాం. ఈ లోపట మీ డిపిఆర్ తయారు చేయాలి, యూనివర్సిటీ రిక్వైర్మెంట్స్ ఏంటి అనేటిది అవసరాలు అత్యవసరంగా. అంత పెద్ద యూనివర్సిటీకి అంత పెద్ద విద్యార్థులు ఉంటారు, అందులో కనీసం డాక్టర్ లేరు. డాక్టర్ వస్తే ఎక్కడికో పోవాలి, అంబులెన్స్ లేరు.
మెడికల్ మెడికల్ ఆఫీసర్ లేరా?
అంటే మనం ఇవన్నీ ఇవి ఒక అదొక్కటే కాదు, వీటన్నిటిని కూడా మనం తీసుకోవాల్సిన అవసరాలని.
చాలా ఉన్నాయి దాంట్లో.
ఇంకోటి చాలా వీటన్నిటి మీద ఒక డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి పెట్టండి. ఇరవై మూడో తారీఖు నాడు మరోసారి చర్చించుకున్న తర్వాత వైస్ ఛాన్సలర్ గారు, ఈసీ కమిటీ, ఎమ్మెల్యేస్, ఎంపీలు, మంత్రులు అందరం కలిసి సీఎం గారి దగ్గరికి పోతాం. దీన్ని యూనివర్సిటీని కాపాడండి, ఎందుకంటే దీని మీద చాలా భయంకరమైన ఇవి ఉన్నాయి. అటు పోలీస్ స్టేషన్కు ల్యాండ్ అప్పుడు టూ త్రీ ఏకర్స్ ఇచ్చిండే, అది అలా అప్పుడు సిఆర్పిఎఫ్ అని వాళ్ళకి వీళ్ళకి అని చెప్పి ట్వంటీ ఏకర్స్ ఇది చేసిండే.
అవును, సిఆర్పిఎఫ్ క్యాంప్
దాని తర్వాత ఇప్పుడు వాళ్ళకి కావాలి అనేది దాని మీద ఒక తీర్మానం జరిగింది. కొంచెం ల్యాండ్ గ్రాబింగ్ జరిగింది, దాని మీద కూడా విజిలెన్స్ వేసినాం, ఇదంతా వేసినాం.
ల్యాండ్ గ్రాబింగ్ జరిగింది.
విజిలెన్స్ ఎంక్వైరీ మార్కింగ్ అవుతుంది, కాంపౌండ్ తిప్పేస్తానికి అది ఫైనల్ అయిపోవచ్చింది. ఇట్లాంటి చాలా మటుకు పరిష్కారం చేసుకుంటూ వచ్చిన ఉత్తగా ఎక్కడ కూర్చోలే మేము.
వరంగల్ పశ్చిమ నియోజకవర్గం అంటే ఒక అర్బన్ బేస్డ్ నియోజకవర్గం. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి అయితే రైతులు ఇతరత్ర భూములు, భూములకు సంబంధించిన అంటే సాగునీటి సమస్యలు, అంటే భూములకు సంబంధించిన ఇతరత్ర పంటలు, ఇవన్నీ ఒక రైతులకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంటే పవర్ వస్తుందా లేదా, అంటే సాగునీళ్ళు ఎట్లా ఉన్నది, చెరువు నిండిందా లేదా, ఇట్లాంటి ఎక్కువ సమస్యలు ఉంటాయి. ఈ వరంగల్ పశ్చిమ నియోజకవర్గం అనేది ఒక అర్బన్ బేస్డ్ నియోజకవర్గం. దీంట్లో ఎక్కువగా అంటే ప్రతి ఇంటికి సంబంధించిన ఒక సమస్య ఏంటంటే ఎవరు ప్రశాంతంగా డబ్బులు కట్టి లీగల్గా ఒక భూమి కొనుక్కోవాలన్నా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా దాంట్లో అనేక రకాల అంటే రియల్ ఎస్టేట్ మాఫియా కానీ, మధ్యలో ఉన్న దళారులు కానీ వాళ్ళని ఇబ్బందులు పెట్టడము, ఇది మాది అని చెప్పి కేసులు వేయడము, ఇట్లా ల్యాండ్ సంబంధించిన చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నారు. అంటే అర్బన్ అనగానే ఈ సమస్యలు ఉంటాయి. మరి వాటన్నిటికి సంబంధించిన అది అంటే లీగల్ అంశం అయినప్పటికీ కూడా, అంటే సివిల్ మ్యాటర్ అయినప్పటికీ కూడా ప్రజలు మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది కదా, వాటిని ఎట్లా పరిష్కరించే అది ఉందా? ఎట్లా మీరు మీరు ఎట్లా పరిష్కరించబోతున్నారు?
వాస్తవం చెప్పాలంటే ఇలా కొన్ని లాలోనే కొన్ని మార్పులు రావాలి, కొన్ని కఠిన నిర్ణయాలు ఉండాలి. ఈజీ ఎర్నింగ్ మనీకి అలవాటు పడిపోయి ఏదో పిటిషన్ వేసేసి వాళ్ళని ఇబ్బందుల పాలు చేస్తే వాళ్ళు పిల్లల పెళ్ళిళ్ళకు, చదువులకు, ఇంకా దేనికో అవసరాల కోసం అమ్ముకోలేకుండా ఏళ్ళ తరబడి కోర్టు చుట్టూ తిరగలేరు. ఈ ల్యాండ్ గ్రాబింగ్ మాఫియా అనేది ఒకటి ఉంటుంది దీనికి. వీళ్ళ మీద ఉక్కు పాదం మోపనన్ని రోజులు ఆ సమస్యకు పరిష్కారం దొరకదు.
అంటే మీరు పవర్లో ఉన్నారు కదా, మీరే దానికోసం
పవర్లో మేము ఉన్నాం, ఉన్నంత మాత్రాన ఏమవుతుంది?
ఎవరు మోపాలి మరి ఉక్కు పాదం?
ఎవరు మోపాలి అంటే కన్సర్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది. అది సివిల్ కేసు, మేము ఇంటర్ఫేర్ కావద్దు, మా పరిధి మాట్లాడటం చెప్పటం, కోర్టు కేసు పోవాలి అనుకుంటూ పోతే ఈ కోర్టుకు పదేళ్ళు పదిహేను ఏళ్ళు పట్టే లోపట అది అవసరానికి రాదు, వాళ్ళ పిల్లలకు ఉపయోగపడది. ఇవి నష్టాలు జరుగుతున్నాయి.
ఓకే.
దీనివల్ల నేను ఒక ఎమ్మెల్యేగా మాట చెప్పొద్దు అంటే కోర్టుని కాదని ఇక్కడ ఏమంటారా అని మీరు అనొచ్చు.
అంటే గతంలో ఉన్న పోలీస్ ఆఫీసర్లు కానీ మిగతా వాళ్ళు ఒక పరిష్కారం చేసిండ్రు కదా, దీనికి ఒక టీం లాగా ఫామ్ చేసి.
చెయ్యాలే.
ఆ.
భయము అనేది ల్యాండ్ గ్రాబర్స్ కలిపియాలి పోలీస్ డిపార్ట్మెంట్.
ఉమ్.
వీటి మీద అది సివిల్ కేసు అనో ఇంకేదో కేసు అనో చెప్పని మనం కొద్దిగా కేర్లెస్ వదిలిపెడితే మాఫియా పెరుగుతుంది.
ఉమ్.
వారిని ఏదైనా ఒక కేసులో, అంటే వారి దినచర్య ఇదే పని మీద ఉంటాడు కదా, వాళ్ళని టైట్ చేయకపోతే మనకు ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
అవును.
నాకు వీలైన కాడికి నేను
అట్లా చేయడానికి మీ దగ్గర ఏమైనా ప్లాన్ అంటే పోలీస్ ఆఫీసర్తో అంటే కోఆర్డినేట్ చేసుకొని అట్లా ఏమైనా చేయబోతున్నారా?
కొన్నిటి మీద ఒక కేసు, రెండు కేసులు, మూడు కేసు అయిపోయినాక పీడీ యాక్ట్ పెట్టమని, లేకపోతే తడిపారు పెట్టమని, సిటీలు ఇక్కడ అవపడకుండా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక అతను ఉంటాడు, ఇదే కేసులు మూడు నాలుగు ఇట్లలో వచ్చినట్టు అతను ఈజీగా ల్యాండ్ గ్రాబింగే కదా. ఇక పొద్దుగాల ఇదే దినచర్య ఇదే ఉంటుంది కదా.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అట్టటోళ్ళ మీద మనం పీడీ యాక్ట్స్ ఇట్లా పెట్టేసి వాటిని ఇది చేసి వాటిని ఇది చేయడానికి కొన్ని జరుగుతున్నాయి, చేస్తున్నారు. కానీ ఎన్ని చేసినా కొన్ని భయం అనేది ఉండాలి. కొందరు ఏం చేస్తారు, హే ఎమ్మెల్యే దగ్గర ఉన్నాంలే, లేకపోతే ఇంకో ఎమ్మెల్యే దగ్గర ఉన్నాంలే, మాజీ మంత్రి దగ్గర ఉన్నాంలే, ఇంకెవరి దగ్గర ఎంపీ దగ్గర ఉన్నాంలే అని ఈ ఆలోచనతోటి ఏం కాదు అని చెప్పి మాతో తిరుక్కుంటూనే కూర్చుంటారు, ఏర్పడకుండా. అధికారులు చూస్తే మనం చూస్తే ఉన్న భయం ఉంటారు, నీ దగ్గర అనుకుంటారేమో. ఎవరి దగ్గర లేడు, ఎవరి అట్టాటి వాడి కాడ ఎవరి దగ్గర ఉండదు, నా దూరం ఉండదు నాకు.
అయితే ఇక్కడ ఒక విషయం స్పష్టం చేయాలి. నిజానికి ఒక పవర్లోకి వచ్చిన వ్యక్తి చుట్టూ రియల్ ఎస్టేట్ మాఫియా అంటే మాఫియా అనవచ్చు, వ్యాపారులు అనవచ్చు, అదేవిధంగా అర్బన్లో ఉన్న ల్యాండ్ సంబంధించిన గ్రాబర్స్ కానీ ఇతరత్ర అనేక రకాల రూపాల్లో ఉన్న వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యే చుట్టూ ఎవరు పవర్లోకి వస్తే వాళ్ళు వెంటనే షిఫ్ట్ ఓవర్ అయిపోయి వాళ్ళ మళ్ళీ ఎమ్మెల్యే చుట్టూ కనపడుతుంటారు. కనపడేటప్పుడు ఎమ్మెల్యే అండ లేకుండా ఆయన చుట్టూ ఎందుకుంటారు? కనీసము ఒక ఎవరి దగ్గరికైనా వెళ్ళాలన్నా, ఒక అధికారి దగ్గరికి వెళ్ళాలన్నా, లేదా మళ్ళీ మీ దగ్గర రావాలన్నా వాళ్ళు చాలా భయభ్రాంతులకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అట్లాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
నేను మీ ద్వారా ప్రజలకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా.
ఉమ్.
ఇప్పుడు నా ఇంటికి మంచోడు వస్తాడు, లంగా వస్తాడు, దొంగ వస్తాడు, అందరూ వస్తారు. నువ్వు రావద్దు బయటికి నడు అనే సంస్కృతి సాంప్రదాయం అయితే నాది కాదు.
ఉమ్.
నేను వచ్చినప్పుడు ఏంటిది సమస్య అనే దాని మీద మాట్లాడతాం, అయిపోతుంది, వెళ్ళిపోతారు. నా చుట్టూన్నంత మాత్రాన నాకు దగ్గర అని మాత్రం మీరు అనుకోకూడదు.
ఓకే.
ఎక్కడ కూడా మీరు కంప్లైంట్ చేయండి, దాని మీద మీకు పూర్తి స్వేచ్ఛ.
ఉమ్.
ఇంకా అట్టాటు నా ఎంబడి తిరిగి నా దగ్గరకు వచ్చి అట్టు చేస్తేనే ఇంకెక్కువ ఇది తీసుకుంటుంది.
ఉమ్.
ఎందుకంటే నాకింత రంగు అడుతుంది కదా, ఆ భయానికైనా నేను జాగ్రత్త పడాలి కదా.
ఆ, అవును. అవును.
నేను మా వాళ్ళకు మొట్టమొదటినే చెప్పిన, ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చెయ్యా. నా ఇంటి ముందే బోర్డు పెట్టాను నేను, మీరు ఇప్పటికి నా ఇంటికి వచ్చినప్పుడు చూడండి, ల్యాండ్ కేసులల్లా సివిల్ కేసులల్లా ఎక్కువ మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నిజంగా అన్యాయం జరిగి ఒకరు గుంజుకుంటాను, ఒకరు చూసుకుంటున్నాడు, అసమర్థుడు పాపం ఇతను ఏం చేయలేకపోతున్నాడు అన్నది బరాబర్ తీసుకుంటా, టేకప్ చేస్తా. అసి సిపిఆర్తో మాట్లాడి చెప్పడం, సార్ ఇట్లా వీళ్ళని వస్తారు, రిప్రజెంటేషన్ చూస్తుంది, కొంచెం చూడండి దాన్ని, ఏది న్యాయం అయితే అదే చేయండి అని మేము చెప్తుంటాం. సిపిఆర్ కన్సల్టెన్సీ ఏసీపీకి లేకపోతే సిఐ గారికి ఫోన్ చేసి చెప్పడం, వాటి మీద కొద్దిగా సీరియస్గా యాక్షన్ తీసుకొని కొద్దిగా తప్పు ఉంటే ఎవరిది రైట్ ఉంటే వాళ్ళకి సహాయం చేయండి.
ఓకే. అయితే ఇంకొక విషయము, జనరల్గా మన కాకతీయ సామ్రాజ్యం అనగానే గొలుసుకట్టు చెరువులు, చెరువులన్నీ కూడా వరంగల్ నగరంతో ఇప్పుడు దాదాపుగా ఇప్పుడంటే లేదు కానీ బాలసముద్రం, సిద్ధ సముద్రము ఇవన్నీ ఒకప్పుడు చెరువులే కదా. ఈ చెరువులతో పాటు దాదాపు నగరం చుట్టూ ఉన్న చెరువులన్నీ కూడా కబ్జాకు గురైపోయి మొత్తం ఒక రెసిడెన్షియల్ ఏరియాగా మారిపోయింది. మరి హైదరాబాద్లో హైడ్రా లాగా వరంగల్కు సంబంధించి ఏమైనా అట్లాంటి ఒక రూపం వచ్చి అట్లాంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ చెరువులను పరిరక్షించే కార్యక్రమం ఏమైనా ఉందా మీకు?
వరంగల్ కనుక హైడ్రా తీసుకురావాలని మంచి కోరిక నాకు ఉండే. నేను కూడా సీఎం గారిని స్టార్టింగ్లో అడిగింది కూడా నేనే. అసలు హైదరాబాద్ వాటర్ రాకముందుకు అడిగిన సార్ నేను. కానీ ఇక్కడ చూసిన తర్వాత పరిస్థితి, మాఫియా అనేది చేతులు దులుపుకొని అవతల పడ్డారు. చిన్న చిన్న కుటుంబాలు రెండు వందల గజాలు నూట యాభై గజాలు చేసుకొని వాళ్ళు పెట్టుకొని కూర్చున్నారు. వాళ్ళని ఇప్పుడు ఖాళీ చేసి ఎక్కడికి పంపించాలి, వాళ్ళని ఎక్కడికి పంపించాలి? ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ బ్యాక్ సైడ్ ఉన్నది, ఫారెస్ట్ ఆఫీస్ అందులో బ్యాక్ సైడ్ ఉన్నది. ఇవన్నీ కూడా ఎఫ్టీఎల్ కింద వచ్చి వాటి కింద వీటి కింద వచ్చేసి ఇండ్లు కట్టుకొని ఉన్నారు. ఇంతమంది ఇండ్లు కూలగొట్టి నేనేం చేయాలి? దాన్ని మనం అది క్లీన్ చేసుకుంటూ పోవాలంటే వెయ్యిల ఇండ్లు పోతున్నాయి, కట్టేసి కూర్చున్నారు. మాఫియా అమ్ముకొని దుమ్ముకొని వెళ్ళిపోయిన వాళ్ళు, సామాన్లు ఇరుక్కపోయి ఉన్నారు. ఇప్పుడు అందులో
వాళ్ళంతా నిరాశ్రయులు అవుతారు, అసలు ఎక్కడ
మొత్తం నిరాశలు అవుతారు కదా. సో నేను అందుకే ఇప్పుడు దాని మీద ఉన్నదాన్ని కాపాడుకుందాం, ఉన్న ఇల్లుని సరిదిద్దుకుందాం. కంపల్సరీ మనకు అవసరం ఉన్నది అనుకున్న దానికాడ వాళ్ళకు ఆల్టర్నేట్ డబుల్ బెడ్రూమ్లను ఇంకేమైనా అకామిడేట్ చేసేసి ఆ పార్ట్ తీసేసుకోవాలి అవసరం. ఇప్పుడు భద్రకాళమ్మ టెంపుల్ ఉన్నది, చెరువు ఉన్నది, ఆడ ఎంత ల్యాండ్ గురైందని చెప్పి దాని మీద ఇప్పుడు మేము సర్వేకి పెట్టినాం. నడుస్తున్న సర్వే, డిజిటల్ సర్వే నడుస్తున్నది. పెద్ద ఇప్పుడు వంద నూట యాభై గజాలు ఉన్న వాళ్ళు ఉన్నది అనుకోండి, వాళ్ళని ఇంకా పట్టించుకోకుండా కొద్దిగా చూసినట్టు మనం ఇచ్చి ఐదు వందల గజాలు మూడు వందల గజాలు ఐదు వందల గజాలు అంటే అది కొలెస్ట్రాల్ పెరిగి పెట్టుకున్నాయి అవన్నీ, వాటిని కొట్టేయాలి.
ఓకే.
ఇప్పుడు వంద గజాలు యాభై ఉండటానికి లేక చేసుకొని పెట్టుకున్నాడు అంటే మీనింగ్ ఉన్నది. ఈ ఐదు వందల గజాలు వెయ్యి గజాలు కాంపౌండ్ పెట్టుకొని శిఖంలో దాంట్లో దీంట్లో పెట్టుకున్నారంటే వాటి అన్నింటినీ కొట్టేమని చెప్పినా మొన్న రీసెంట్గా కొన్ని కొట్టేసినాం కూడా. ఇట్లా ఆ వంక పెట్టుకొని చాలామంది ఆక్యుపై చేసిన వాళ్ళు ఉన్నారు, అట్లాంటివన్నీ కొట్టేస్తారు. అది ఎక్కడ ఆగదు, రెండు రోజులు వెనక ముందు.
అంటే పేదలకు సంబంధించిన ఇళ్ళ విషయంలో మాత్రం ఈ కొట్టేసేయడం కానీ కూల్చేసే ఆలోచన
కొద్దిగా ఎక్కడ కూడా దాంట్లో తొందరపడే విషయం లేదు. క్లియర్. ఆ ప్రజలకు మీ ద్వారా నిజంగా విజ్ఞప్తి చేస్తున్నాను, ఎక్కడ కూడా తొందరపడి మేము ఇది చేయం, మీ పేదవాళ్ళు ఉన్న నీళ్ళల్లో ఏలు పెట్టాం, దాంట్లో రాము, ఎవరైనా చెప్పినా మీరు నమ్మకండి.
ఓకే. ఇంకొక విషయము, టీఆర్ఎస్ గవర్నమెంట్ టైంలోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లును అంటే ఇస్తానని ఇవ్వకపోవడం ఒక మాట అయితే, ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసి ఉండి అక్కడ ఉన్న పైప్ లైన్లతో సహా మొత్తం కిటికీలు కానీ మిగతా అన్నీ పాడైపోయి వాళ్ళ కాలంలో మొత్తంలో ఎప్పుడు దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయలేకపోయాం. ఇంకా మాకున్న సమాచారం ఏంటంటే దాదాపు వాళ్ళు అమ్మేసుకున్నారు అనేది కూడా ఉన్నది. చాలామంది ఐదు లక్షలకు ఆ పేరుతో కూడా వేరే వాళ్ళ మధ్య దళారులు మేము ఇస్తాం ఏదో చేస్తామని చెప్పి డబ్బులు కూడా తీసుకొని అమ్మేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి మీరు వచ్చి ఏడాది కాలం కావస్తున్నప్పుడు కూడా ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయలేకపోతున్నారు?
రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు నిన్న కాక మొన్న శుక్రవారం రోజు వచ్చినాయి గైడ్ లైన్స్. ఎందుకు వచ్చినాయి లేట్ అయిందంటే మా దగ్గర గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇండ్ల వరకు కావాలి, రేషన్ కార్డు వాళ్ళకి కావాలి, పెన్షన్ వరకు కావాలి అని చెప్పి అప్లై చేసుకోమని చెప్పి మేము ఇచ్చినాం. వీటన్నిటిని ఇలా కలపాలనా, ఇది వేరే పెట్టాలనా, కొత్తగా అప్లై చేసిన వాళ్ళని పాత వాటి కలపాలనా వద్దా అంటే ఇప్పుడు పాత వాటి పాత వాటికి ఉంచాలి, కొత్త వాటిలో కలపొద్దు, అది వేరే, అది ఇందిరమ్మ ఇండ్లలో అది పెట్టేయండి. ఇప్పుడు ఉన్న అపార్ట్మెంట్స్లలో దీంట్లోనే పెట్టాలి అంటే వీటిని ఎలిజిబిలిటీ ఎవరెవరికి ఉన్నది. ఇప్పుడు ఏడు వేల ఇండ్లు అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ ఏడు వేల మందిలో కొందరు ఎగిరిపోతారు, ఎందుకంటే తీసుకొని మళ్ళీ పెడతారు. కొందరు అక్కడోళ్ళు, కొందరు ఇక్కడోళ్ళు, కొందరు ఆ జిల్లా వాళ్ళు, ఈ జిల్లా వాళ్ళు, ఇక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఎగిరిపోతాయి. ఎగిరిపోయినాక ఉన్నాయి పన్నెండు వందల ఇండ్లు, ఒక యాభై అరవై టీంలు వేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారం పది రోజులల్లా ఈ ఏడెనిమిది వేలలో ఎలిజిబిలిటీ ఎంతమందికి ఉన్నది అనేది షార్ట్ లిస్ట్ చేస్తారు. చేస్తారు రెండు మూడు వేలు ఎగిరిపోతే నాకు నేను అనుకుంటున్నా నాలుగైదు వేలు వస్తాయి.
ఓకే
ఈ నాలుగైదు వేలని ఈ పన్నెండు వందలకి ఇవ్వాలి. పన్నెండు వందల మందికి ఇవ్వాలంటే పన్నెండు వందలల్లా గతంలో ఈ ఇక్కడ కట్టేటప్పుడు ఆడ గుడిసెలు ఉండే, గుడిసెలు ఖాళీ చేయండి, మీకు అలా డబుల్ బెడ్ కట్టేమో మీకు ఇస్తామని చెప్పి అప్పుడు కొంతమంది రాయటం జరిగింది. అట్లా షాయంపేటలో ఆరు వందలని ఆడ ఎస్సీలకు ల్యాండ్స్ అలా ల్యాండ్ అలాట్ చేసినాం, పట్టాలు ఇచ్చినాం. టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు అందరినీ నిలగొట్టి ఆడ అపార్ట్మెంట్ ఇవి కట్టారు. మరి వాళ్ళకి ఇవ్వాలి కదా అక్కడ, వాళ్ళకు ఇస్తాం. పోతన నగర్ కానివ్వండి, కొన్ని ఇక్కడ అక్కడ కొన్ని కట్ట మీద కట్టి ఉన్నాయి, కొన్ని పక్కల కట్టి ఉన్నాయి. అది బాటిల్ నెక్ ఉన్నది. దానివలన బద్దకల్ కూడా పోతన నగర్ ఇదంతా ఏరియా మునుగుతుంది. వాళ్ళని ఖాళీ చేయాలంటే వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించాలి కదా. అట్లాంటి వాళ్ళకు కొంతమందికి అది జరిగితే అయితే బాటిల్ నెక్ సాఫ్ చేసేది ఉంటే క్లియర్ వాటర్ గోయి ఉంటుంది, మరి క్లియర్ ఉంటుంది అన్నట్టు. అట్లాంటి వాళ్ళు కాంగ్రెస్ భవన్ నుంచి ఇటు భద్రకాళమ్మ టెంపుల్ దగ్గర బయట కొన్ని గుడిసెల్ని, ఈ భద్రకాళమ్మ టెంపుల్కు పార్కింగ్ కావాలి. అట్లాంటప్పుడు ఏమవుతుంది, వీళ్ళ వాళ్ళ అన్ని కలిపి కొన్ని కొన్ని పక్కకు పెట్టేసి మిగతా వాటిని డబ్బాలు వేసి లాటరీ తీసి ఇచ్చేస్తే అయిపోతుంది అనేది నా ఇంటి ట్రాన్స్పరెంట్ ఉంటుంది లాటరీ అంటే. వాళ్ళకైతే ఇవ్వాల్సిందే కదా అక్కడ కలిపి, మిగతా డబ్బాలు అది ఏ విధంగా పోదాం విధి విధానాలు దాని మీద అనేది ఇప్పుడు గైడ్ లైన్స్ వచ్చింది.
ఇంతకాలం కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ కలిగిన ఒక సైనికుల్లాగా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మీరు ఇంత సుదీర్ఘకాలంగా ఉన్నది. తర్వాత దొంతి మాధవరెడ్డి గారు, దొంతి మాధవరెడ్డి గారేమో సరే ఒకవేళ ఇండిపెండెంట్గా పోటీ చేసినా ఆయన ఏ పార్టీలోకి వెళ్ళలేదు, మళ్ళీ అక్కడే కంటిన్యూ అయ్యింది కాబట్టి ఉన్నది. మరి ఇంతకంటే అంటే ఎమ్మెల్యేగా నిజానికి ఒక ఇంత రావడమే లేటుగా వచ్చింది. మంత్రివర్గంలో స్థానం కోసం ఈ ఎక్స్పాన్షన్ ఈ మధ్య కాలంలో ఉన్నదని అనుకుంటున్నారు కదా, అట్లా ఏమన్నా ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉందా?
నేను ఎవరిని అడగలేదు, దాని మీద నాకు ఆలోచన కూడా లేదు. ఇస్తే వద్దని ఎవరు అంటారు?
మంత్రి కదా.
ఇప్పుడు ఎవరమే కానీ మనిషి ఆశాజీవి. నేను ఇంకా నలుగురికి ఎక్కువ ఉపయోగపడే విధంగా నాకు పవర్ వస్తుంది, నేను అడిషనల్ పవర్ వస్తుంది, నలుగురు సాయం ఎమ్మెల్యే ఉంటేనే గిన్ని నిధులను నేను రిక్వెస్ట్ చేసో నేను బదిలాడో బుదిగరించుకొని నేను ముఖ్యమంత్రి గారిని, అటు ఫైనాన్స్ దాంట్లో ఉంటే డిప్యూటీ సీఎం గారిని, పీసీసీ ప్రెసిడెంట్ ఇంతమందిని ఒప్పించుకొని తీసుకురాగలిగిన. నేను నన్ను ఉమ్మడి జిల్లాల పదకొండు సంవత్సరాలు అయితే నేను జిల్లా ప్రెసిడెంట్ చేయబట్టి కంటిన్యూస్గా పదకొండు ఏళ్ళు చేసినప్పుడు దేశంలో లేడు జిల్లా అధ్యక్షునిగా, జిల్లా ప్రెసిడెంట్గా.
ఓకే,
గతంలో చాలామంది కాన్స్టిట్యున్సీలలో మీరు ఇంతమందిని ప్రోగ్రాంకు రావాలి, ఇన్ని బండ్లలో రావాలి, ఇన్ని రావాలి అంటే ఫిట్ చేస్తున్నాం, వాళ్ళని అకామిడేట్ చేయలేకపోతున్నాం అనే బాధ అయితే ఉన్నది నాకు. అంటే పార్టీ కోసం కష్టపడి కలిసి పనిచేసి కేసులలో ఇరికి తిరిగి ఎన్నో ఇది అనుభవించిన వాళ్ళు ఉన్నారు.
అంటే మీతో కలిసి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా.
వాళ్ళని అకామిడేట్ ఇంకా చేయలేకపోతున్నాం కదా అని ఒక బాధ అయితే ఉన్నది. అది కూడా త్వరలో అది ముఖ్యమంత్రి గారు అందరం కలిసి మాట్లాడిన తర్వాత దాని నిర్ణయం తీసుకుంటున్నాం, అయిపోతుంది. అది కూడా కొద్ది రెండు రోజులు వెనక ముందు ఓపిక కావాలి.
ఓకే,
ఎనిమిది ఏడు ఎనిమిది ఏళ్ళు అయితే ఉమ్మడి జిల్లాకే చేసిన జిల్లా అధ్యక్షుడిగా.
జిల్లా అధ్యక్షుడిగా,
అంతకుముందు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిన ఐదారేళ్ళు, అంతకుముందు ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్ చేసినాం. ఇన్నేళ్ళు ఎప్పుడూ ప్రెసిడెంటే చేసిన, వైస్ ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ ఎక్కడ చేయలే నేను.
మీకు అర్హత ఉంది అని అనుకున్నప్పుడు అంటే సీఎం రేవంత్ రెడ్డి గారిని మరి నాకు మంత్రివర్గంలో ఒక చోటు ఇవ్వండి అని ఎందుకు అడగలేకపోయారు మరి?
మేము ఎన్నడూ ఏది అడగలే. నేను ఒక టికెట్ మాత్రమే అప్లికేషన్ పెట్టుకునేది, నాకు టికెట్ ఇవ్వండి నేను అర్హుని అని అడిగేది. ఈ మొన్ననే వచ్చింది ఎమ్మెల్యే అయినా మరి నాకు నేను అతి ఆశ అనుకుంటానేమో అనుకుంటానేమో నాకు నేను సైకలాజికల్గా అనుకుని ఫీల్ అయ్యేది తప్ప ఆడికి ముఖ్యమంత్రి గారిని ఒకసారి అడిగినాను, ఏ మాట మాట అసెంబ్లీ నడుస్తున్నా అన్న ఏమైనా అవకాశం ఉంటే చూడండి.
<laughs>
రాజేందర్ ఈ ఫస్ట్ టైమే కదా, కొంచెం చాలామంది కొందరు సీనియర్లు ఉన్నారు, నీకు రెడ్డిస్ క్యాస్ట్ ఈక్వేషన్ ఒకటి ఉన్నది, ఈ ఫస్ట్ టైం కదా కొంచెం ఓపిక పట్టు అన్నాడు. నాకు ఎవరు ఎన్నడూ ఇయ్యని టికెట్ ఆయనను భట్టి విక్రమార్క గారు కలిసి ఇచ్చారు. నేను రేవంత్ రెడ్డి గారిది భట్టి విక్రమార్క గారి మాట ఎక్కడా తీసేయటానికి సమస్య లేదంట. కాబట్టి వారు ఏది చెప్తే అదే. ఇవాళ ఇచ్చినా బాధ సంతోషపడేది, ఇవ్వకపోయినా బాధపడేది లేదు. వాస్తవం చెప్పాలంటే అర్హతలలో చూసుకుంటే బరాబర్ మీరు అన్నట్టు అన్ని, కానీ హక్కు ఉన్న నాకే నాకు టికెట్ ఇయ్యలే కదా, అన్ని తీర్లు హక్కు ఉన్నప్పుడే రాలే కదా.
అవును.
ఎప్పుడు ఏదైనా ఏం చేసేది అలయన్స్ అనేది, లేదంటే రెడ్లు ఎక్కువైంది అనేది, Rajender you don't worry we are with you, you have bright future అనేది ఎవ్రీ ఫైవ్ ఇయర్స్.
అంతే
కానీ ఏ రోజు నేను రోడ్ ఎక్కలే ఇవాటి వరకు ఇన్నేళ్లలో కూడా సింగిల్ షోకాజ్ నోటీస్ కూడా లేదు నాకు ఎన్నడూ కూడా.
ఒక్క మాట, ఇంత రాజకీయ జీవితంలో నిత్యం చాలా బిజీ బిజీగా ఉంటారు. ఓకే, రిలాక్సేషన్కి జనరల్గా ఎట్లా మీరు ఇప్పుడు చాలామంది ఇప్పుడు కార్యకర్తలు ఇక్కడ స్టూడియోలో కూడా మాట్లాడుతుంటే కూడా వచ్చి పలానా పని పలానా అని చెప్తున్నారు కదా, చాలా ఇరిటేషన్ వస్తుంటుంది, చాలా ఇబ్బంది అనిపిస్తుంది, కోపం వస్తుంది. ఇట్లా ఉన్నప్పుడు ఎట్లా రిలాక్స్ అవుతారు, ఏం చేస్తారు?
కొంత కొన్నిసార్లు పాపం బాధపడుతుండొచ్చు కొందరు.
ఈ ఇరిటేట్ చేసి వెళ్ళిపోతారు. అది వెళ్ళిపోగానే ఇగో దగ్గర వాళ్ళ మీద వచ్చి రాగానే వాళ్ళు బాధపడుతుండొచ్చు కూడా అనుకో. తర్వాత నేను అనేస్తా టక్కున, అరే ఓపిక లేదేమో ఇది అని చెప్పి టక్కున అనగానే మనసుకు నొప్పించుకుంటారు, బాధ అనిపిస్తుంది. తర్వాత నేను కూడా అరే నీ ఏమో టప్న అనేసిన తొందరపడ్డా అని మళ్ళీ నేనేం చేస్తా, ఫోన్ చేస్తా, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, సరే రా. ఎందుకంటే మనసు నొచ్చుకుంటే బాధ ఎవరికైనా ఉంటుంది కదా అది. ఇరిటేట్ పని ఇప్పుడు నేను నాలుగు సార్లు తిప్ప, పని అయితే అవుతుందని చెప్తా. ఇప్పుడు కలవలేదు ఫోన్ చేస్తా, కలవకపోతే ఏం చేస్తా, వాళ్ళ నెంబరు వాళ్ళు తీసుకొని వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ తీసుకొని పెట్టుకుంటా. పని అయిపోయినాక మళ్ళీ ఫోన్ చేసి చెప్తాం, ఇట్లా పని అయిపోయింది, లేకపోతే పలానా గారి ఎంఆర్ఓ గారిని కలువు, లేకపోతే సిఐ గారిని కలువు, ఇప్పుడు నేను చెప్పినాము నువ్వు నా పేరు చెప్పి పోయి కలువు అని చెప్పి చెప్పేస్తాం. కానీ కాని దాన్ని బట్టి వాడు ఫోన్ లేపుతలేడు, కాలేజ్ ప్రైవేట్ కాలేజీ ఉన్నాడు, అతనికి ఫోన్ చేస్తే లేపుతలేడు, వీళ్ళు వచ్చిండ్రు
వాళ్ళు జనరల్గా ఎమ్మెల్యేలు ఎంపీలు అంటేనే
వాళ్ళు భయపడుతుంటారు, ఎందుకంటే డిస్కౌంట్ ఎన్ని వాళ్ళు పాపం చేస్తున్నారు, వాళ్ళు కూడా నా మీద మంచి అభిప్రాయంతో చాలా మటు చేస్తున్నారు. వాళ్ళు కూడా రెంట్లు కట్టాలి, వాళ్ళు కూడా మన స్కూళ్ళలో టీచర్లకు పైసలు ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి కదా, ఎన్ని చేస్తారు వీళ్ళకి అది అర్థం చేసుకోరు. ఆ అందరు ఇటే దానికి నేను దొరికి ఇప్పుడు ఏమైతుందంటే సిటీలో హెడ్ క్వార్టర్లో కూర్చొని ఒక్కనే దొరుకుతా, ఎందుకంటే ఎటు ప్రోగ్రామ్ అట్లా పోతా మళ్ళీ ఆఫీస్కే వస్తా కదా, ఏ అర్ధ గంట ఆడ కూర్చుంటే అయిపోయా మళ్ళీ ఇడికే వస్తాడు, ఏడికి పోడు అనేది ప్రోగ్రామ్ పోతాడు మళ్ళీ ఇడికే వస్తాడు, మళ్ళీ ప్రోగ్రామ్ అంటే మళ్ళీ ఇడికే వస్తాడు పోయి అనేది నమ్మకం వాళ్ళకి.
<laughs>
ఉదయం తొమ్మిది గంటల వరకే కిందికి దిగి నేను విజిటర్స్ తోటి కూర్చుంటా, కాబట్టి వాళ్ళ నమ్మకంతో వస్తుంటారు. కొన్ని కొన్నిసార్లు చికాకు వచ్చి కోపం వచ్చినప్పుడు కైక్కు అంటాం కావచ్చు, కానీ తర్వాత మళ్ళీ అరే పాపం అని అనిపిస్తుంది, మనం నడుపుకుంటూ పోతే అర్థం చేసుకుంటారు అనుకుంటాను నేను.
<chuckles> అదే అదే. మరి అయినప్పుడు అదే ఇట్లా ఆ తర్వాత రిలాక్సేషన్ ఎట్లా?
నేను ఇంటికి పోగానే నా మనవరాలు ఉంటుంది నాకు, అదే నాకు రిలాక్సేషన్, ఇక నాకు వేరే ఏం లేదు. ఇక పోగానే నేను మీదికి గేట్ శబ్దం కాగానే తాత తాత అని డోర్ సాటు పోయి దాచుకుంటాను, నన్ను లోపలికి రాగానే బెదిరియాలని చెప్పి.
అచ్చా,
బెదిరిస్తాడు చాటు ఏది ఆయు ఏది ఆయు ఏది నేను వెతుకుతా ఉంటా, చాటు కూర్చొని నతికి ఏదో అంటా ఉంటా. ఇక ఆడుకుంటాం కొద్దిసేపు, దొంగ పోలీసు ఆడుకుంటాం, బ్యాట్ బాల్ పట్టుకొస్తుంది, ఇక బాల్ ఏమంటది బ్యాట్ ఏమంటది, బండి తోలుతుంటది.
దొంగ పోలీస్
ఇక దాన్ని ఒక గంట సేపు ఆడిపోయాలి, పన్నెండు ఒంటి గంట కాంది పండనియది నైట్. పొద్దుగాల మంచిగా ఎనిమిదిన్నర తొమ్మిది గంటలు లేస్తుంది, నేను ఆరు గంటలకు లేవాలనే. నిద్ర అనేది నిద్ర పోయింది వన్ ఇయర్కి వెళ్ళి.
ఓకే. అయితే జనరల్గా ఏంటంటే తెలంగాణలో సంతోషమైన విషాదమైన మందుతో ముడిపడి ఉంటుంది కదా, మరి మీకెందుకు అలవాటు కాలేదు మందు?
అంటే ఒకటి ప్రత్యేక కారణం ఏం లేదు దానికి.
దానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం
దానికి ఏంటంటే నాకు కూడా నలుగురిలో కూర్చున్నప్పుడు సిప్ చేయాలనే ఆలోచన కోరిక ఉంటుంది, అది నాకు పడలే. Thirty thirty five years back, thirty years thirty five years back ఒకసారి టెస్ట్ చేసిన, ఇమ్మీడియట్ వామిటింగ్ బయటకు వచ్చేస్తుంది. అంటే ఆ స్మెల్ పడకను అది ఏందో అర్థం కాలే, సైకలాజికల్ ఫీలింగ్ ఉంటుంది, అది తీసుకుంటే బయటకు వస్తుంది, ఫుడ్ బయటకు వస్తుంది ఫీలింగ్స్, అది ఏందో మొత్తానికైతే. దాంతో ఇక దాన్ని అట్నే దూరం పెట్టుకుంటా అదే ఆలోచనతో ఉండి ఆ సైకలాజికల్ని దాన్ని దూరం పెట్టుకుంటూ రావటం వల్ల నాకు అలవాటు కాలే.
చాలా దిక్కులా రే మనం సర్కిల్ కోల్పోతారు, ఇది మరి ఏం చేయాలి? ఇప్పటికి కూడా నాకు పడితే.
అంటే మీరు ఇది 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 చాలా మందిలో అంటారు, ఎందుకంటే ఏ ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ ఎవరైనా కానీ అంటే మందులోనే చాలా ఒక బాండింగ్ పెద్దగా అంటే ఎక్కువ అవుతుంది, చాలా సర్కిల్ పెరుగుతుంది, ఎక్కువ పనులు అవుతుంది అని అంటున్నారు. మరి మీకు మందు తాగే అలవాటు లేదు, మరి మీరేమైనా అట్లా కోల్పోయింది ఉన్నదా?
అవన్నీ ఇప్పుడు మన తెలంగాణ కల్చర్ నవాబ్ కల్చర్.
ఉమ్,
కాలు మీద నిప్పు పడ్డాకనే ఏ రారాగి నిప్పు తీ అంటాడు తప్ప తీసుకోడు.
ఉమ్.
ఏ అవకాశం వస్తే మందు తాగుదామని చూస్తా అంటాడు, దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా అదొక కాజ్.
<laughs> ఆ, అవును.
అది నవాబ్ కల్చర్ కాబట్టి మన తెలంగాణకు అలవాటు అది.
ఉమ్.
దాంట్లో ఉంటారు తప్ప సర్కిల్ కోల్పో
అంటే మీరేమి ఇప్పుడు మందు తాగకపోవడం వల్ల మీరు కోల్పోయింది ఏమీ లేదంట.
నేనేమి కోల్పోలే, నేనైతే ఏం కోల్పోలే.
ఉమ్,
నేను కాకపోతే ఒక్కటి, దావత్లో కూర్చున్నప్పుడు ఫంక్షన్లకి ఉన్నా ఇక్కడ కూర్చున్నప్పుడు నేను గంటల తరబడినా కూర్చుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ తాగరా?
ఇక కొందరు నేను దాకా అసలు క్వశ్చనే లేదు అందులో.
ఉమ్, ఉమ్.
గంట రెండు గంటలైనా మూడు గంటలైనా కూర్చుంటా, కానీ కూర్చున్న తర్వాత కొన్ని భరించవలసి వస్తుంది అక్కడ.
అంతే అంతే. ఆ, అంటే అందరితో ఉండాల్సి ఉంటుంది కాబట్టి.
ఇక చెప్పిందే చెప్తా అంటారు కొందరు. కొందరు ఇక స్టార్టింగ్ పోయినప్పుడు అందరు కలిసి మాట్లాడుకుంటాం, ఓ అర్ధ గంట గంట కూర్చుంటుంది, ఎవరి వాళ్ళు ఇద్దరిద్దరే మాట్లాడుకుంటుంటాం.
<laughs> ఆ.
ఇక అన్నీ ఇవన్నీ కూడా నాకు అలవాటు అయిపోయినాయి వాళ్ళతో టైం స్పెండ్ చేయటం.
<laughs> ఆ. కానీ తాగిన వాళ్ళ గుంపులో తాగనోళ్ళు ఉండి మేనేజ్ చేయడం ఆ, చాలా కష్టం కదా.
నాకేం కాక ఎట్లా ఏం లేదు.
ఆ.
ఇక కొన్ని యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడైతే అప్పుడు డ్రైవర్లు ఎందుకు పెట్టుకునేది ఎక్కువ తక్కువ ఉండకపోయేది డ్రైవర్లు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫంక్షన్ పోయి వచ్చినప్పుడు ఏం చేసేది, వీళ్ళందరూ మంచిగా తాగిన తర్వాత బండి నడపని నాకు ఇచ్చేసేది, నేనేం తాగను కదా.
అచ్చా, ఎట్లా మీరు? ఆ, <laughs> ఓకే, ఇదేదో బాగుంది ఫెసిలిటీ.
ఇక అట్లా కొంచెం చేసుకుంటాం.
అందరు సినిమాలు చూస్తారా?
సినిమాలు బాగా చూసేది, ఇదివరకు చూసేది.
ఉమ్,
ఇంటికి పోయినాక కూడా అప్పుడప్పుడు ఏం చేస్తా అంటే ఇదో గేమ్స్ పెట్టమంటది, ఆ ఛానల్ పట్టుకొని ఇద్దరం పట్టుకొని కూర్చుంటుంది రిమోటు.
ఉమ్, ఉమ్. అచ్చా, మనవరాలతో తాతకి మధ్య ఫైటింగ్, రిమోట్ ఫైటింగ్.
అదో రిమోట్ ఫైటింగ్ ఉంటుంది చిన్నపాటిది.
ఆ,
ఇక అన్నం తినాలంటే దాని పాటలు పెట్టాలి,
ఆ. అదే డోరా కార్టూన్ది.
అది పెట్టి ఇక డ్యాన్స్ పెట్టి అవి ఇవి పెట్టి అది అది చేయాలి.
ఆ.
నేను పోగానే నేను న్యూస్ పెట్టుకొని ఫస్ట్ ఏం జరుగుతుంది అనేది డైలీ ఒక పొద్దుగాల హాఫ్ అన్ అవర్, సాయంత్రం వన్ అవర్ అప్డేట్ న్యూస్ చూసుకుంటా.
ఉమ్, ఉమ్. ఏం ఎవరు ఏ హీరోయిన్ ఇష్టం మీకు?
హీరోయిన్లు అనేది నాకు ఇష్టం అనేది ఏం లేదన్నా.
ఉమ్, అంటే వాళ్ళ యాక్షన్, వాళ్ళ నటన
హేమమాలిని, హే మన మాధురి దీక్షిత్ డ్యాన్స్ చేస్తుంది, ఆర్టిస్ట్ మంచిగా, యాక్షన్ కూడా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది.
బాగా డాన్స్ చేస్తుందని. నెక్స్ట్ హీరో
రవితేజ స్వయం కృషితోటి మీదకి వచ్చిన వ్యక్తి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనేది ఏది లేకుండా స్వయం కృషితోటి వచ్చింది అతను.
ఓకే. ఉమ్. ఇప్పటి వరకు మీరు ఈ స్థాయికి వచ్చిన తర్వాత ఎవరైనా ఒక మిత్రుడిని కలవాలని అనుకొని, అంటే ఎప్పటి నుంచో మీతో ఉన్నవాళ్ళు, ఆయన్ని ఇప్పటిదాకా కలవలేకపోవడము, లేదా కలవాలన్న కోరిక కానీ అట్లా ఉన్న వాళ్ళు ఉన్నారా ఎవరైనా?
గతంలో ఎమ్మెల్యే కాకముందుకున్నటువంటి దోస్తులతోటి కొందరితోటి నేను టైం స్పెండ్ చేయలేకపోయినా.
ఉమ్.
వాళ్ళు అనుకుంటుండొచ్చు, అరే ఎమ్మెల్యే కాగానే ఇదివరకు తెలుగా అంటారు కదా, మా భాషలు చెప్పాలంటే అరే కొద్దిగా ఇతని కొలెస్ట్రాల్ పెరిగిందిరా అని కూడా అనుకోవచ్చు, తప్పేం లేదు అందులో.
మీ భాషలో ఏంది కొలెస్ట్రాలా? <laughs> ఉమ్, ఉమ్,
కాకపోతే నాకున్న పరిస్థితులల్లా నేను ఇప్పుడు ఉదాహరణకు మూడు మూడు గంటలకు నేను రివ్యూ వల్ల వన్ థర్టీ అయింది, నేను లంచ్ చేయాలి, నేను పెంబర్తి పోయి రావాలి, పెంబర్తి పోయి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ పోవాలి,
ఉమ్, ఉమ్. అచ్చా, అక్కడ ఒక ఫంక్షన్ ఏమో అటెండ్
ఫంక్షన్.
అక్కడ ఓ ఫ్రెండ్ వాళ్ళ మదర్ చనిపోయింది, ఆడికి పోయి పోవాలి.
హ్మ్. హ్మ్.
మొన్న మొన్న వస్తా అనుకున్నా పోలేకపోయినా. ఇవాళ కూడా ఇప్పుడు నేను ఇంకా పోగలుగుతున్నా లేనా అనేది ఇంకా అనుమానం. అప్పుడు ఏమనుకుంటాడు, ఏ వీడు పాత రాజేందర్ కాదురా
హ్మ్. హ్మ్. ఎమ్మెల్యే అనగానే చాలా పెరిగింది రా భయ్ అని.
అనే ఫీలింగ్లో ఉంటారు వాళ్ళందరూ కూడా అర్థం చేసుకో.
హ్మ్.
కాకపోతే ఓ రోజు కొందరు ఇళ్ళకు నేను ఫ్రీగా ఉన్నప్పుడు చెప్పక చేయక టక్కున వెళ్ళిపోయేది, ఇంటికి పోయేది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అరే ముందు చెప్పొద్దా మేము, అరే ఇంత భోజనం అవి ఇవి ఏర్పాటు చేద్దాము అది ఇది ఏం లేదు, నాకు ఒక ఛాయ్ అని చెప్పి ఛాయ్ తాగి ఆడ కూర్చొని ఉంటే అక్కడ కొంచెం మన ఇదన్నా తిను అదన్నా తిను స్నాక్స్ గీక్స్ అయితే తిని ఓ అర్ధ గంట కూర్చొని నా పరిస్థితి అది, మరి నేను ఏం చేయాలి?
హ్మ్. వచ్చాను. అంటే రాజకీయ ప్రస్థానము, హ్మ్. జీవిత అనుభవాలు, అనేక విషయాలు మాతో పంచుకున్నారు. Thank you very much. నమస్తే.
Thank you అన్న.
బాయ్. బాయ్.
అన్ని గత స్మృతులను గుర్తు చేసి ఎక్కడ ఎన్నో ఏళ్ళ తర్వాత ఎవరితో ఇంత చర్చ ఒక ఫ్రెండ్లీ టైప్ డిస్కషన్ ఎక్కడ కూర్చోలేకపోయినా కానీ అన్ని మీ ద్వారా అన్ని గుర్తు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.